హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు tech Guru YouTube channel. పేపర్స్ రాసే జాబ్ అండి, జెన్యూన్ జాబు. సో ఇంట్లోనే ఉండి మనం పేపర్స్ రాస్తూ ఇక్కడ సంపాదించుకునే అవకాశం, చాలా మంచి అవకాశం, జెన్యూన్ జాబ్స్. వీడియోని చివరిదాకా చూసి అప్లై అయితే చేసుకోండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియోని లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అఫీషియల్గా ఈ జాబు రైటర్ బే అనే కంపెనీ నుండి రిలీజ్ కావడం జరిగిందండి. సో ఇటీవలే ఈ జాబ్స్ గురించి మన ఛానల్లో చెప్పడం జరిగింది లాస్ట్ మంత్. చాలామంది ఇక్కడ వర్క్ చేసుకుంటూ సంపాదిస్తున్నారు ప్రజెంట్. జెన్యూన్ జాబ్స్ అండి. సో మీరు ఇక్కడ జస్ట్ సింపుల్గా ఇక్కడ సెలెక్ట్ అయ్యి వర్క్ అయితే చేసుకోవచ్చు. సో డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చూసుకుంటే ఒకసారి రైటర్ బేలో మనకు క్యాప్షన్ ఇచ్చారు, క్యాష్ ఫర్ ఎవ్రీ వర్డ్ అని చెప్పి. సో ఎవ్రీ వర్డ్ ఇక్కడ మీరు ఏదైతే వాళ్ళకు సమాచారం ఇస్తారో, టైప్ చేసి ఇస్తారో, సో దాని అన్నిటికీ మీకు ఇక్కడ శాలరీ అనేది పే చేయడం జరుగుతుంది. So top 5 writers profit for the last 30 days ఎంత అనేది మీరైతే చూసుకోవచ్చు. సో ఇక్కడ మనము 120 రూపీస్, 200 రూపీస్ అని చెప్పి మెన్షన్ చేసాం, కానీ ఇంకా ఎక్కువ ప్రాజెక్ట్ బట్టి ఇంకా ఎక్కువ అమౌంట్ అనేది ఎర్న్ అయితే చేసుకోవచ్చు. సో వీళ్ళ బెనిఫిట్స్ చూసుకుంటే నో రిజిస్ట్రేషన్ ఫీజ్, ఎటువంటి రిజిస్ట్రేషన్ ఫీజు అయితే మీరు పే చేయాల్సిన అవసరమే లేదు. అంటే free life time membership. So మీకు ఫ్రీ లైఫ్ టైం మెంబర్షిప్ అయితే ఉంటుంది. ఎవరికి ఎక్కడ 1 రూపీ కూడా పే చేయాల్సిన అవసరం అయితే లేదు. Wide variety of interesting projects and assignments. So ఇక్కడ చాలా రకాల టాపిక్స్ సంబంధించిన ప్రాజెక్ట్స్, అసైన్మెంట్స్ అయితే ఉంటాయి. The right to manage the work load on your own. So work లోడ్ని manage చేసుకుంటూ వర్క్ అయితే చేసుకోవచ్చు. కాంపిటేటివ్ శాలరీ, చాలా మంచి శాలరీ అయితే ఉంటుంది. ప్రాజెక్టు అసైన్మెంట్ బట్టి శాలరీ అనేది మనకు మారుతూ ఉంటుంది. Enough room for personal growth. So మీరు ఇక్కడ మీ వర్క్స్ చేసుకుంటూ నచ్చిన సమయంలో వర్క్ అయితే చేసుకోవచ్చు. మీకు రైటర్ సపోర్ట్ టీమ్ వచ్చి 24/7లో ఇక్కడ అందుబాటులో ఉంటుంది. ఎటువంటి సపోర్ట్ కావాలన్నా కూడా కంపెనీ అయితే ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. సో what we offer అంటే both full and part time earning capacities అయితే ఇక్కడ అవైలబిలిటీలో ఉన్నాయి. ఫ్లెక్సిబుల్ వర్క్ షెడ్యూల్ ఉంటుంది, మీకు నచ్చినప్పుడు వర్క్ చేసుకోవచ్చు. కాన్ఫిడెన్షియలీ గ్యారంటీగా వర్క్ అయితే మీకు దొరుకుతుంది. యూజర్ ఫ్రెండ్లీ ఇంటర్ఫేస్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ మనం పేపర్స్ రాసే జాబ్ అన్నాం కాబట్టి, సో ఇది పేపర్స్ మనము మాన్యువల్గా రాసేది కాదు. సో మనము కంప్యూటర్ ల్యాప్టాప్లో ఈ వర్క్ అనేది చేయాల్సి అయితే ఉంటుంది. మనము అక్కడ టైప్ చేసి ఇన్ఫర్మేషన్ అనేది వాళ్ళకు ప్రొవైడ్ చేయాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ రిక్వైర్మెంట్స్ చూసుకుంటే బ్యాచిలర్ డిగ్రీ అయితే కావాలంటున్నారు. Ability to use either of the payment option we support అని చెప్పి క్లియర్గా మెన్షన్ చేశారు. సో పేమెంట్ పేజ్లో వీళ్ళు ఏ విధంగా మీకు పే చేస్తారనేది మీరైతే చూసుకోవచ్చు. ఇంగ్లీష్ లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ అయితే ఉండాలి, ఇంటర్నెట్ యాక్సెస్ ఉండాలి, ల్యాప్టాప్ ఆర్ పీసీ అయితే ఉండాలి. సో ఇక్కడ చాలా రకాల మనకు సబ్జెక్ట్స్ ఉన్నాయి. సో వీటిలో ఏ సబ్జెక్ట్ మీకు బాగా వచ్చో ఆ సబ్జెక్ట్ని ఎంచుకొని ఇక్కడ మీకు ప్రాజెక్ట్స్ అయితే లభించడం అయితే జరుగుతుంది. సో ఎక్కువగా ఏ ప్రాజెక్ట్స్ లభించాయి అనేది కూడా మనం ఇక్కడ చూసుకోవచ్చు. Top 10 jobs available within 24 hours. So ఇక్కడ వితిన్ 24 అవర్స్లోనే టాప్ 10 ఆ టాపిక్స్లో మనకు జాబ్స్ దొరికే అవకాశం చూసుకుంటే accounting, advertising, aviation, biology, general studies, geology, journalism, management, టెక్నాలజీకి సంబంధించి విదిన్ 24 అవర్స్లోనే మీకు ప్రాజెక్ట్ ఆర్ అసైన్మెంట్ దొరుకుతుంది. వర్క్ అయితే చేసుకోవచ్చు. సో ఇక్కడ follow 4 simple steps to join us. So 4 స్టెప్స్లో మనం జాయిన్ అవ్వచ్చు. అప్లికేషన్ అనేది ఫిల్ చేయాల్సి ఉంటుంది. Read a tutorial and take short quizzes on it. So మీకు ఒక ట్యూటోరియల్ అయితే రావడం జరుగుతుంది. సో అది చూసిన తర్వాత షార్ట్ క్విజ్ ఉంటుంది, దాన్ని కంప్లీట్ చేయాల్సి అయితే ఉంటుంది. ఒక ఎగ్జామ్ లాగా అనుకోవచ్చు. సో పెద్ద కష్టం కూడా ఏమి ఉండదు. Write a short prompt and upload an easy sample. So ఒక షార్ట్ టాపిక్ గురించి ఇస్తారు, దాని గురించి మీరు ఇక్కడ టైప్ చేసి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. Upload a photo of your high education certificate as well as your CV. So మీ ఏదైతే డిగ్రీకి సంబంధించిన సర్టిఫికేట్ ఇక్కడ పీడిఎఫ్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అలాగే మీ రెజ్యూమ్ని ఇక్కడ పీడిఎఫ్ అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ ఎందుకు రైటర్ బే కంపెనీలో వర్క్ చేయాలంటే ఇక్కడ మనకు వీడియో అయితే పెట్టడం జరిగింది, మీరు అయితే చూసుకోవచ్చు. సో చాలా రకాల ఇక్కడ మనకు కామెంట్స్ అవన్నీ ఉన్నాయి. సో అవన్నీ చూసుకొని మీరు ఇక్కడ అప్లై అయితే చేసుకోవచ్చు. వీళ్ళు శాలరీ అనేది పెయినీర్ are web money ద్వారా మీకు ట్రాన్స్ఫర్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో చాలా మంచి అవకాశం యూటిలైజ్ చేసుకోండి. ఎలా అప్లై చేయాలంటే మీకు కింద డిస్క్రిప్షన్లో దీనికి సంబంధించిన అప్లై లింక్ అయితే ఉంది. First name, last name, email address ఇచ్చి అప్లై now మీద క్లిక్ చేయండి, అప్లై అయిపోతుంది. తర్వాత నెక్స్ట్ మనకు షార్ట్ క్విజెస్ అయితే రావడం అయితే జరుగుతుంది. అది కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసి మనమైతే రైటర్ స్మార్ట్ షార్ట్ ఏదైతే మనకు ఒక ఎస్ఏ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ మన సివి తర్వాత సెలెక్ట్ అయిన తర్వాత సివి అండ్ రెజ్యూమ్ అప్లోడ్ చేసి ఇక్కడ సెలెక్ట్ అవ్వచ్చు. సో చాలా మంచి అవకాశం యూటిలైజ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి.